శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. కార్తిక పురాణంలో 11వ రోజు కన్నయ్య. ఒకానొకప్పుడు పూర్వం కళింగ దేశంలో మందరుడు అనే ఒక దౌర్భాగ్యుడు ఉండేవాడు అనమాట. వాడు వంటలు చేసేవాడు. వాడు వంటలు చేసేటప్పుడు స్నానం చేయకపోతే వంటలు చేయనీరు అనేసి, స్నానం చేయకపోయినా సరే చేశాననేసి అంత విభూతి పూసేసుకునేవాడు. తర్వాత వాడికి మాంసం అలవాటు చాలా ఎక్కువ. వాడు తినేటప్పుడు రెండు ముక్కలు కూడా దాంట్లో కూడా వేసేవాళ్ళు అనమాట. నియమనిష్టతో ఉండేవాళ్ళు అప్పట్లో ప్రతి వంటని దైవానికి పెట్టిన తర్వాత తినేది కదా, ఎంత అపవిత్రం చేసేవాడు. అలాగా మందు కూడా తాగేవాడు అనమాట. వాడు దరిద్రుడైనప్పటికీ వాడికి బంగారు లాంటి భార్య, పరమ పతివ్రత సాధ్వి. ఆమె ఏం చెప్తుందంటే, ఎంతో మందికి కానీ ఇలాంటి అదృష్టం దొరకదు, 10 మందికి అన్నం పెట్టే పుణ్య కార్యక్రమాన్ని మనకి ఈశ్వరుడు అనుగ్రహించాడు కాబట్టి దయచేసి మంచిగా చేసుకోండి, ఇలా చేయకండి అనేసి చాలాసార్లు ఆయనకి ధర్మం చెప్పేదనమాట. దాంతో వాడికి పిచ్చి లేసిపోయి ఆమెకు రెండు ఇచ్చుకుంటానని చెప్పేది. తర్వాత ఆమె అలా చెప్పి చెప్పి వాడిని మార్చలేకపోయింది. ఒకానొకప్పుడు వాడికి పిచ్చి లేసిపోయింది. ఇది ఇంక ఇలాగే మంచి చెప్తూనే ఉంటుంది, దీన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోతే బాగును, బెంగాల్ వెళ్ళిపోతే బెంగ లేకుండా బతికేస్తాను నేను, నాకు తగ్గ ఒక దాన్ని తాగేదాన్ని తందనాలాడేదాన్ని తగులుకుంటాను నేను కూడాను అని చెప్పేసి ఇంకోటి బయలుదేరేశాడు. వెళ్ళిపోతుంటే పాపం ఈమెకు తెలియదు కదా, వాళ్ళ భర్త కోసం ఆమె ఎదురు చూస్తుంది, ఈమెను అక్కడే ఉండిచ్చండి, ముందు ఈయన దగ్గరికి వద్దాము. వీడు వెళ్తూ వెళ్తూ దారిలో వాడు బాగా ఆకలేసేసింది అనమాట. అప్పుడు అడవుల్లోనే కదా వెళ్ళేది. అడవుల్లో వెళ్తా వెళ్తా బాగా ఆకలేస్తూ ఉండేసరికి అక్కడికి ఒక విప్రవోత్తముడు వచ్చాడు అనమాట, బ్రాహ్మణుడు. ఆయన దగ్గర రెండు మూటలు ఉన్నాయి. ఒక మూటలో బంగారం, ఇంకో మూటలో ఆహార పదార్థాలు ఉన్నాయి. అది దూరం నుంచి ఇటు చూసేసాడు. చూసేసి నేరుగా వాడి దగ్గరికి పోయేసి వాడి నెత్తి మీద కొట్టి వాడిని చంపేసి వాడి బంగారాన్ని వాడి అప్పచ్చలన్నింటినీ తీసుకొని ఆ మామ తినేసి ఆ బంగారం చేతిలో పట్టుకొని వస్తూ ఉంటే వాడికి ఇంకో బోయవాడు ఎదురయ్యి, ఒరే ఆ మూటలో ఏముందో చెప్పరా అనేసి అంటే, ఈ మూటలో పాత బట్టలు ఉన్నాయనేసి అంటే, ఇస్తావా లేదా అని చెప్పేసి అంటే, నా మూటను అడుగుతావా నువ్వు అని చెప్పేసి వీడు యుద్ధానికి వెళ్తాడు. వాడి దగ్గర ఏం లేకపోయినా కూడా గొడవ పోతాడు వాడు మందరుడు. అప్పుడు ఆ బోయవాడు ఏం చేస్తాడంటే చేతిలో ఉన్న కత్తి తీసుకొని గొంతు కోసి చంపేస్తాడు. తర్వాత ఆ మూట నేను తీసుకుని అమ్మ బంగారం లాంటి బంగారాన్ని ఏమీ లేదని చెప్పాడు వీడు ఎదవా అని చెప్పేసి ఆ మూట తీసుకొని పోతూ ఉంటే ఒక పులి వచ్చింది. వచ్చి వీడిని ఆమెని చంపి పడేసింది. అప్పటికే వాడు వరలో ఉన్న కత్తి కింద పడిపోవడంతో వాడు యుద్ధం చేయలేకపోయాడు, చచ్చాడు అనమాట. వాడు చచ్చిపోయిన తర్వాత ఈ పులి ఏం చేసింది, ఆ మూట పట్టుకొని పైకి లేయడంతో చెట్టు పైన ఒక బాణం లాంటిది ఉండేదన్నమాట. ఏంటంటే ఎవరో ఒకరు పాపము దేనో దాన్ని చంపడానికి వేసి ఉంటారు, అది ఆ చెట్టు కొమ్మలో ఇరుక్కుపోయింది. వీడి దరిద్రం బాలేక, ఈ పులి దరిద్రం బాలేక ఇది పైకి లేచినప్పుడు అది టక్కన కింద పడిపోయి దాని గొంతులో గుచ్చుకుని అది చచ్చింది, మెడ దగ్గర గుచ్చుకుని అది చచ్చింది అనమాట. దాని తర్వాత ఇది నిజంగా జరుగుతుంది గోవింద. ఎలాగంటే ఒకానొకప్పుడు ఒక ఆయన రోడ్డు మీద నడుచుకుంటా పోతున్నాడు అనమాట. ఇంకొక ఆయన హార్న్ కొడుతూ ఉన్నాడు. ఒరే నాయన పక్కకు జరగరాని బైక్లో పోయేవాడికి హార్న్ కొడుతూ ఉన్నాడు అనమాట. బైక్లో పోయేవాడు పక్కకు జరగమనేసి, వీడేమో పక్క జరగలా. కానీ ఈడేం చేసాడు, ఈ లారీ వాడు ఫాస్ట్గా పోవడము వీడిని తప్పించాలని తొందరలో పైకి ఎక్కించాడు. ఫుట్పాత్ మీద నడుస్తున్న వాడు జై శ్రీరామ్ అన్నాడు అనమాట. ఇదే టైం అంటారనమాట గోవింద. ఇలాంటివి నిజంగా జరుగుతాయి కదా. అలాగే ఆ పులి కూడా జై శ్రీరామ్ అనేసింది. తర్వాత ఇప్పుడు ఈయన దగ్గర ఇక్కడికి వద్దాం కన్నయ్య, ఆమె దగ్గరికి. ఆమె వాళ్ళ భర్త లేకపోయినా సరే 10 ఇళ్ళలో పాచి పని చేసుకుని కష్టపడి రూపాయి అర్ధ రూపాయి సంపాదించుకొని ఈశ్వరుడికి రూపాయి అర్ధ రూపాయి ఇచ్చుకుంటూ ఆమె జీవితాన్ని ఆమె పరమ పవిత్రంగా కొనసాగిస్తూ ఉండగా ఆ ఊర్లోకి ఒక గొప్ప ఆయన వచ్చాడనమాట. ఆయన ఎంతో మందికి మంత్రాలు ఉపదేశించిన తర్వాత ఆ మంత్ర అనుష్ఠానం చేసిన తర్వాత ఎంతోమంది గొప్పగా బతికారు, కైవల్యం పొందారు, ముక్తి పొందారు. అటువంటి గొప్ప ఆయన వచ్చారు. ఆయన చూడగానే ఆమెకు ఎంతో ఆనందం కలిగింది. అప్పుడు ఆయన ఆమెని ఏకాంతంగా మాట్లాడడానికి అనుమతి ఇచ్చాడు. అప్పుడు ఆమె జరిగిన విషయం అంతా చెప్పగానే ఏం కంగారు పడబాకమ్మా అనేసి ఆయన ఒక మంత్రాన్ని ఇచ్చి తర్వాత నువ్వు రోజు గుడికి రా, గుడి మొత్తం శుభ్రం చేయి, చక్కగా ముగ్గులు పెట్టు, తర్వాత రోజు దీపారాధన చేయి, నేను నూనె తెస్తా, నువ్వు ఒత్తులు దీపం తీసుకురా అమ్మ అనేసి అన్నారు. ఆ తర్వాత కార్తీక మాసం మొత్తం అద్భుతంగా వినియోగించుకున్నారు కన్నయ్య. అలాగా చక్కగా పూర్తి చేసుకున్న తర్వాత ఎవరికైనా కాలధర్మం తప్పదు. కొన్నాళ్ళ తర్వాత ఆమె కూడా జై శ్రీరామ్ అనే రోజు వచ్చేసింది అనమాట. వాళ్ళ గురువు గారిని నిరంతరం స్మరించింది. దానివల్ల ఆమెకి చాలా గొప్ప సంగతులు వచ్చాయి. ఎందుకో తెలుసా కన్నయ్య, మనకింత చిన్న మంత్రం ఇచ్చినా సరే గురువుని జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకూడదు కన్నయ్య. అలాగా ఆమె ప్రతి నిత్యం వాళ్ళ గురువుని స్మరించుకుంటున్నది. మళ్ళీ వాళ్ళ గురువు ఏం చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో తల్లి నువ్వు స్వర్గానికి వెళ్తావు, నీకు ముక్తి వస్తుంది అని చెప్పి ఆయన దీవించున్నారు. అందుకోసం నిత్యం గురువుని స్మరించుకుంటూ ఉండేదన్నమాట. అప్పుడు ఆమె కాలధర్మం చేసేటప్పుడు అప్పుడు ఆయన వచ్చారనమాట. శ్రీ మహావిష్ణువు ఇద్దరు దూతలు వాళ్ళు వచ్చి ఆమెని ఒక అద్భుతమైన శరీరంలోకి ప్రవేశపెట్టగానే ఆమె అడిగింది, వినయంగా అడిగింది, నా దగ్గరికి మీరు వచ్చారు, నేనేం పుణ్యం చేశాను నాయన అనేసి అనగానే, నువ్వు అన్నీ ఇన్ని చేయలేదమ్మా, చక్కగా కార్తీక మాసం మొత్తం సద్వినియోగపరుచుకున్నావు, చక్కగా దీపం పెట్టావు, ప్రదక్షిణ చేసావు, అన్నిటికన్నా ముఖ్యం గుడి, మన గుడి, మన గుడిని మనమే బాగు చేసుకోవాలి. గుళ్ళ చెట్లు పెరిగిపోతే మనకెందుకులే అనుకొని, గుడి బాగోలేకపోతే మనకెందుకులే అనుకొని ఎవరికి అక్కడ చెరిపేసుకుని మళ్ళీ నువ్వు దీపారాధన చేయకూడదు. వీలైనంత వరకు ఇంకో ఇద్దరికి తీసుకొచ్చుకొని చక్కగా గుడి శుభ్రం చేసుకోవాలి. అందుకే గుడి బడి అనే ఒక కార్యక్రమాన్ని మా గురువుగారు మొదలుపెట్టారు. వందల మంది ఎందుకు చేస్తున్నారు, అందరూ డబ్బున్నోళ్ళే ఎందుకు చేస్తున్నారు? ఇక్కడున్న డబ్బు అక్కడికి పోతే పనికిరాదు, ఇక్కడ ఉన్న డబ్బు అక్కడికి పోతే నీకు పోయేదు, ముక్తి ఇవ్వదు, ఏమి ఇవ్వదు. అందుకోసం ఇక్కడ ఉన్నప్పుడు సంపాదించుకోవాలి, డబ్బుని కాదు ధర్మాన్ని పట్టుకోవాలి. చక్కగా నువ్వు పుణ్యాన్ని సంపాదించుకోవాలి కన్నయ్య. అలాగా గుడి బడి కార్యక్రమంలో ఎంతమంది కష్టపడి చేస్తున్నారు కన్నయ్య. అలాగా మనం కూడా గుడిని శుభ్రం చేసుకోవాలి. ఆమె గుడిని శుభ్రం చేసుకునేది, దీపారాధన చేసేది, ప్రదక్షిణ చేసేది. ఈ పుణ్యంతో నిన్ను స్వర్గానికి తీసుకెళ్తున్నాం తల్లి అని చెప్పేసి స్వర్గానికి వెళ్ళేటప్పుడు, ఇప్పుడు మనం కూడా విజయవాడకి వెళ్ళాలి, మధ్యలో ఎన్ని స్టేషన్స్ ఆగాలి. అలాగే స్వర్గానికి వెళ్ళేటప్పుడు నరకం దగ్గర స్టేషన్ ఆగిందనమాట. అప్పుడు ఒక ముగ్గురిని చూసామా, వీళ్ళతో నాకు ఏదో బంధం ఉన్నట్టు అనిపిస్తుంది, వీళ్ళు ఎవరు అనగానే, అమ్మ నువ్వు అదే నువ్వు భూమి మీద ఉన్నప్పుడు, నువ్వు భార్యగా ఉన్నప్పుడు వీళ్ళల్లో ఒకటి నీ భర్త అమ్మ అని చెప్పి చెప్పగానే, అయ్యో పాపం నా భర్త ఇలా కష్టపడుతున్నారు, నా భర్త దగ్గర నుంచి ఇంకొక ఆయన జరిగిన విషయం అని చెప్పారు కదా, ఇంకొక ఆయన, ఆయన ఈ పక్కన ఆయన, ముగ్గురు చూస్తే నాకు జాలి కలుగుతుంది, వాళ్ళు ముగ్గురు ఈ నరకం నుంచి విముక్తి పొందాలంటే నేను ఏం చేయాలనేసి అనగానే, తల్లి నువ్వు దీపారాధన చేసిన పుణ్యం ఉంది గుళ్ళో కార్తీక మాసంలో, ఆ పుణ్యాన్ని వీళ్ళకి దారబోసావంటే వీళ్ళు ముగ్గురు ముక్తి పొందుతారమ్మా అనగానే, అప్పుడు ఆ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఒత్తు తెచ్చిన పుణ్యం, దీపారాధన వెలిగించిన పుణ్యం, దీపం తెచ్చిన పుణ్యం మొత్తం అంతా ముగ్గురికి దారబోసేస్తున్నాను అని చెప్పి దారబోసేసి వెంటనే వాళ్ళ కోసం పుష్పక విమానం వచ్చేసి చక్కగా వాళ్ళని ఎక్కించుకొని సర్రంటే వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె, నా పుణ్యం ఎంత ఉందో చెప్పండి, ఆ పుణ్యకాలంలో నేను మంచిగా శ్రీ మహావిష్ణువుని వేడుకుంటూ ఉంటాను, తర్వాత భూమి మీదకి వెళ్ళినా నాకేం పర్లేదు కన్నయ్య అని చెప్పేసి అనగానే వాళ్ళు చక్కగా నవ్వి, అమ్మా నువ్వు దానం ఇస్తే అంతకంత రెట్టింపు పుణ్యం వస్తుంది తల్లి, తెలుసో తెలియకో నువ్వు ఇచ్చిన దానము నీకు కోటి రెట్ల పుణ్యాన్ని తెచ్చిపెట్టిందమ్మా అని చెప్పేసి అన్నారనమాట. ఏకాదశి నాడు చాలా గొప్పది కన్నయ్య. ఇంకోటి ఏంటో తెలుసా, ఏకాదశి రోజు భగవన్నామ స్మరణ చేసిన, గురువుగారి చేత మంత్రాన్ని తీసుకొని ఆ మంత్రాన్ని స్మరిస్తూ ఉన్న, రామకోటి రాసిన, ఉపవాసం వంటి చేసిన వాళ్ళ దగ్గరికి యమభటులు రా అని అంటే రారు, భయపడి చెగో అంటే పారిపోతే వెళ్ళిపోతారు అనమాట. అంత భయపడిపోతారు. యమభటులు కూడా భయపడిపోయి మనల్ని చూసి వణికిపోయి అంత గొప్ప శక్తి కలిగింది ఏకాదశి. అందుకోసమని వీలైతే ఏకాదశి వ్రతం చేయమని చెప్పి ఎంతో మంది పూర్వకాలంలో ప్రతి ఒక్కరు చేసేవాళ్ళు గోవింద. కనీసం నేనైతే ఈసారి ఏమనుకుంటున్నానంటే రోజు మొత్తం చేయలేకపోయినా శివయ్య దయ వల్ల పొద్దున్నుంచి సాయంత్రం వరకైనా చేసి 7:30 సమయం అయిన తర్వాత ఈశ్వరుడికి నక్షత్రాలు మనకు దర్శనం ఇవ్వలేదనుకోండి, చక్కగా ఈశ్వరుని స్మరించుకుంటూ 7:30 పైన చక్కగా బో తినేయచ్చు అనమాట కన్నయ్య. వీలైతే ఈశ్వరానుగ్రహం వల్ల ఏకాదశి వ్రతం చేయడానికి చూడండి. అలాగే స్వయం పాకంలో అవిస పువ్వులు, అవిస ఆకులు, అవిస గింజలు తింటున్నారు కదా, అవిస గింజలు తింటున్నారు కదా, ఆ అవిస పువ్వులతో గనక ఈశ్వరుడికి గనక చక్కగా పూజ చేస్తే ఇటు శివుడికైనా ఇటు కేశవుడికైనా ఇద్దరు ఎవరికి పూజ చేసినా కోటి రెట్లు ఫలితం వస్తుంది.
ఈ మధ్య కాలం.
చంద్రాయన వ్రతం అనే ఒక వ్రతాన్ని చేసిన ఫలితం మనకి ఇస్తుందన్నమాట. వీలైతే అది చేయడానికి కూడా ప్రయత్నించండి గోవింద, సద్వినియోగపరచుకోండి కార్తీక మాసం మొత్తం. రేపు మళ్ళీ కథతో కలుసుకుందాం. సర్వం శ్రీ గురువు గారి చరణార విందార్పణమస్తు. బలం గురు ప్రవర్ధతం. జై శ్రీరామ్.